నమస్కారం అందరికీ. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. మనందరికీ రామాయణం కథ తెలిసే ఉంటుంది. అందులో రాముడు సీతను రక్షించడానికి లంకకు వెళ్లిన కథ మనం చిన్నప్పటి నుంచే వినే ఉంటాము. కాని ఆ కథలో ఒక పెద్ద ప్రశ్న ఉంది. రాముడు లంక వెళ్లడానికి కట్టించిన వంతెన నిజంగానే ఉందా, లేక ఇది కేవలం పురాణాల్లో మాత్రమే ఉన్నదా? ఇంకా ఒక ఆసక్తికర విషయముంది. ఇప్పటి కాలంలో నాసా, ఇస్రో తీసిన ఉపగ్రహ ఫోటోలు ఈ వంతెన గురించి ఏమి చెబుతున్నాయి? అవన్నీ మనం స్టెప్ బై స్టెప్గా తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని చూస్తున్నట్టయితే ఈ వీడియోని లాస్ట్ వరకు విని ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో ఇంచుమించు 500 లైక్స్ నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడే లైక్ చేసి స్టోరీ వినేయండి. ముందుగా కొంత హిస్టారికల్ కాంటెంట్ చూద్దాం. రామాయణంలో రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు మరియు వానరసేన అనే ముఖ్యమైన పాత్రలు ఉంటాయి. రావణుడు సీతను తీసుకెళ్లాడు. రాముడు ఆమెను రక్షించడానికి వెళ్ళాడు. అప్పటి పరిస్థితులు, సముద్రం, అడవులు, వనరులు అన్నీ మనము తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు ఊహించండి, ఆ కాలంలో ఎలాంటి లార్జ్ స్కేల్ బోట్లు, విండ్ షిప్స్ ఏవీ లేవు. సముద్రం దాటడం చాలా కష్టం. రాముడు మరియు వానరసేనకు ఈ సమస్య ఎదురైంది. మరి ఆ సమస్యను ఎలా పరిష్కరించారు? ఇది కథలో చెప్పబడింది. ఇప్పుడు ఒక విషయం మీకోసం. ఈ సమస్యను ఎలా అధిగమించారో స్టెప్ బై స్టెప్గా మనం తెలుసుకుంటాం. ఇది కేవలం ఒక కథ కాదు, దీనిలో మనం కొన్ని బోధనలు కూడా నేర్చుకోవచ్చు. మీరు ఎలా అనుకుంటారు? రాముడు నిజంగా వంతెన కట్టించాడా, లేక ఇది నేచర్ సహజంగా తయారైనదా? ఇప్పుడు మనం రామాయణంలో రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు మరియు వానరసేన గురించి స్టెప్ బై స్టెప్గా తెలుసుకుందాం. రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు మరియు వానరసేన వీరు సీతను రక్షించడానికి ఒక గొప్ప ప్రయాణం ప్రారంభించారు. ఆ సమయంలో సమస్య ఏమిటంటే సముద్రం. ఇప్పటి కాలంలో ఎటు చూసినా సముద్రం, మధ్యలో నది, పెద్ద జలాశయం. ఏ బోట్లు, ఏ రహదారులు లేవు. రాముడు ఈ సమస్యను ఎలా పరిష్కరించారో చూద్దాం. ముందుగా వానరసేనతో బ్రెయిన్ స్టార్మింగ్ చేశారు. మనం సముద్రాన్ని దాటడం కోసం ఏం చెయ్యాలి అని. వానరసేనలో ఉన్నవారందరూ చిట్కాలు చెప్పడం మొదలుపెట్టారు. హనుమంతుడు సమర్థుడైన సేనాపతి చెబుతాడు, మనం రాళ్లను సముద్రంలో పడేస్తే ఒక రకమైన వంతెన ఏర్పడుతుంది, సముద్రం దాటవచ్చు.
ఒక ఎగ్జాంపుల్, మనకు 3 రోజులు ఫాస్టింగ్ కూడా కష్టం. కాబట్టి వెళ్లడంలో మనం కష్టపడతాము. కాని రాముడు, లక్ష్మణుడు, వానరులు అన్ని ఆబ్స్టకిల్స్ ఎదుర్కొని ధైర్యంగా ముందుకు వెళ్లారు. స్టెప్ బై స్టెప్ వంతెన కట్టే దృశ్యం. 1. వానరులు సముద్ర తీరానికి చేరుకున్నారు. రాళ్ళు, పెద్ద బరువు రాళ్ళు, చెక్కలు మరియు పెద్ద చెట్లు సముద్రంలో వేసే యాక్టివిటీ. హనుమంతులు రాళ్లను నీటిలో మునకకుండా సరైన స్థానంలో పెట్టారు. చిన్న చిన్న రాళ్లతో స్ట్రక్చర్ బలంగా తయారైంది. సముద్రం దాటేటప్పుడు అన్ని వానరులు కలిసి టీం వర్క్తో పనిచేశారు. ఇక్కడ ప్రతి వానరు తన పని చేస్తేనే స్ట్రక్చర్ పూర్తి అయింది. కోఆపరేషన్ లేకుండా అది సాధ్యం కాదు. వానరులు సముద్రంలో పలుసార్లు రాళ్లను సరిపడే స్థానంలో పెట్టి వేవ్స్ నుండి స్ట్రక్చర్ రక్షించారు. వానరులు రాముణ్ణి విశ్వసించి సీతను రక్షించగలమని నమ్మకం కలిగి పనిచేశారు. రామసేతు ప్రస్తుత ప్రదేశం. ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఆ రాముడు కట్టించిన వంతెన ప్రస్తుత కాలంలో ఎక్కడ ఉందో. రామసేతు భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో రామేశ్వరం దగ్గర నుండి మొదలవుతుంది. అక్కడ నుండి శ్రీలంకలోని మన్నార్ ఐలాండ్ వరకు ఒక వరుస రాళ్లు, ఇసుక మరియు చిన్న చిన్న చుంపులు కనిపిస్తాయి. ఈ వంతెనను ఫారెన్లో ఆడమ్స్ బ్రిడ్జ్ అని పిలుస్తారు. మన భాషలో మాత్రం మనం రామసేతు అని అంటాము. ఇవి చాలా పెద్దదే కాదు, కాని పొడవు సుమారు 38 నుండి 48 కిలోమీటర్లు ఉంటుంది. వెడల్పు 3 కిలోమీటర్ల వరకు ఉంటుంది.
ఇది లోతైన సముద్రం కాదు, చాలా షాలో ఏరియా. అందుకే పాతకాలంలో ఫిషర్మ్యాన్, పల్లె ప్రజలు ఈ దారినే వాడేవారు. వీరు చిన్న బోట్స్లో సముద్రాన్ని దాటేవారు. అందువల్ల రామసేతు వాస్తవంగా ప్రజలకు ఉపయోగపడే మార్గం కూడా అవుతుంది. స్థానికులు ఇప్పటికీ దీనిని రామసేతు అని పిలుస్తారు. వీరు ఈ ప్రదేశాన్ని పవిత్రమైన, భక్తికి సంబంధించిన స్థలంగా భావిస్తారు. ఇంకా ఆసక్తికర విషయం ఏమిటంటే, ఈ రాళ్లని నీరుగా చూడగలరని శాటిలైట్ ఫోటోలు చూపిస్తున్నాయి. నాసా మరియు ఇస్రో తీసిన ఉపగ్రహ ఫోటోలలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. పెద్ద నదులు, సముద్రం మధ్యలో ఒక వరుస రాళ్లతో తయారైన స్ట్రక్చర్ అని సైంటిస్టులు గుర్తించారు. మన ఊరికి, మన పల్లెకి ఒక స్మాల్ ఫుట్ బ్రిడ్జ్ ఉంటే చిన్నపిల్లలు, పేదవారు రోజువారి దారి కోసం వాడతారు. అదేవిధంగా రామసేతు కూడా పూర్వకాలంలో డైలీ లైఫ్లో ఉపయోగపడే రూట్ కావచ్చు. ఇప్పుడు మనం తెలుసుకుందాం, రామసేతు గురించి సైంటిఫిక్ స్టడీస్ మరియు శాటిలైట్ ఫోటోలు ఏమి చెబుతున్నాయో.
2002లో నాసా ఒక శాటిలైట్ ఫోటో విడుదల చేసింది. ఆ ఫోటోలో సముద్రం మధ్యలో వరుసగా రాళ్లు కనిపించాయి. వీటిని చూస్తే వంతెను లాంటి స్ట్రక్చర్ ఉన్నట్టు అనిపించింది. తరువాత ఇస్రో కూడా ఇమేజెస్ విడుదల చేసింది. అందులో కూడా అలాంటి స్ట్రక్చర్ స్పష్టంగా కనిపించింది. మనకు ఆడియన్స్ కోసం సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే, ఇమాజిన్ చేయండి, సముద్రం మధ్యలో ఒక స్ట్రెయిట్ లైన్లో రాళ్లు, ఇసుక, వెజిటేషన్ ఉంటే వంతెనకి సమానం. సైంటిస్ట్స్, శాస్త్రవేత్తలు ఆ రాళ్లను పరిశీలించారు. వారు చెప్పారంటే వాటి వయసు సుమారు 7,000 నుంచి 10,000 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఇది మనం ఊహించలేని ఏన్షియంట్ పీరియడ్. ఇంకా ఒక షాకింగ్ ఫ్యాక్ట్, ఆ రాళ్లు సీలో న్యాచురల్గా ఉండే రాళ్లు కావు. వేరే ప్రదేశం నుంచి తీసుకువచ్చి సెట్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఇది నిజంగా మన రామసేతు వంతెనేనా, లేదా నేచర్ సహజంగా తయారు చేసిందా? ఇది ఇంకా మిస్టరీగానే ఉంది. 2005లో ఒక పెద్ద ప్రాజెక్ట్ ప్రారంభమైంది. దాన్ని సేతు సముద్రం ప్రాజెక్ట్ అంటారు. ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పెద్ద షిప్స్ సముద్రం ద్వారా సులభంగా వెళ్లగలుగుతాయి. వాణిజ్యం, బిజినెస్ సులభమవుతుంది. కాని రామసేతు మధ్యలో ఉంది. ఆ స్ట్రక్చర్ మధ్యన కట్స్ చేయడం అవసరం. అంటే కొన్ని రాళ్లు, స్ట్రక్చర్ కత్తిరించాలి. అప్పుడు ప్రజలు వ్యతిరేకమయ్యారు. వీరు ఇలా అన్నారు, ఇది పవిత్రమైన ప్రదేశం, దీన్ని నాశనం చేయొద్దు. భక్తులు, స్థానికులు, హిస్టారికల్ బిలీవర్స్ ప్రతిబంధన చూపించారు. కేసులు కూడా ఇలా ప్రారంభమయ్యాయి. సుప్రీంకోర్టు వరకు ప్రాజెక్ట్ సంబంధించిన కేసు వెళ్ళింది. మన దేశంలో ఒక లీగల్ బ్యాటిల్ అయ్యింది. ఇప్పటికీ ప్రాజెక్టు పూర్తిగా అమలు కాలేదు. ఎందుకంటే కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది. మొత్తానికి రామసేతు ఒక పెద్ద మిస్టరీ. కేవలం భక్తులకు మాత్రమే కాక సైన్స్కి కూడా రీసెర్చ్ సబ్జెక్ట్. భక్తులంటారు, ఇది పవిత్రమైన ప్రదేశం, సెంచురీస్ కంటే సెంచురీస్ నుంచి మన సంస్కృతిలో ఉంది. సైంటిస్టులంటారు, స్ట్రక్చర్, రాళ్లు, ఏజెస్, ఇది రీసెర్చ్ కోసం ఇంట్రెస్టింగ్. ఏదేమైనా మన కల్చర్లో రామసేతు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. Historical importance, faith, moral values కోసం. ఆడియన్స్ కోసం ఇంటరాక్షన్. మీకు ఏమనిపిస్తోంది? రాముడు కట్టించాడా, లేదా నేచర్ సహజంగా తయారు చేసిందా? కామెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి.